మేలని ప్రజకున్ మింగమనే సర్వమంగళ మంగళ సూత్రమునంత మది నమ్మినదో. మింగేది విషం, మింగేవాడు భర్త, కానీ మేలని ప్రజకున్, ప్రజలకు మేలు జరుగుతుంది దీనివల్ల, కాబట్టి మింగండి పర్వాలేదు అని చెప్పింది మహాతల్లి. అంచేత ఆవిడ జగన్మాత అయింది. ఆ విధంగా ఆవిడ్ని పంపి ఆ యొక్క విషాన్ని ధరించి ఆయన ఆ గరళాన్నంతా కూడా కంఠంలో ధరించడం వల్ల గరళకంఠుడిగా, నీలకంఠుడిగా ఆయన ప్రసిద్ధి చెందాడన్నమాట అండి. అంటే ఇక్కడ మనం ఈ విషయాన్ని ఎందుకు చెప్పుకున్నామంటే వ్యాస సాహిత్యంలో ఈ యొక్క రెండు పద్యాలని మనం ఇప్పుడు తీసుకున్నాం అన్నమాట అండి. పరహితము సేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకును, పరహితమే పరమధర్మము, పరహితునకు ఎదురు లేదు పవేందుముఖి. ఈ పద్యాన్ని మనం కంఠోపాఠం చేసుకుని మనం కూడా సాధ్యమైనంత వరకు పరోపకారం కోసం, లోకానికి మంచి చేయడం కోసం మనం ప్రయత్నం చేస్తే అటువంటి వాళ్ళకి ఎదురు ఉండదు అనేటటువంటిది వ్యాస భగవానుడు మనకి ఇచ్చినటువంటి సందేశం ఆయన సాహిత్యం ద్వారా. ఇంకా ఎన్నెన్నో. అయితే ఆయన చివరిగా ఒక మాట చెప్పాడండి. ఈ అష్టాదశ పురాణాల సారం ఏమిటని ఒక ఆయన అడిగితే ఒకే ఒక ముక్కలో చెప్పేశాడు ఆయన. ఇక ఇన్ని పురాణాలు చెప్పి కొన్ని సంవత్సరాలు పట్టే కన్నా ఒక్క ముక్కలో సారం అంతా చెప్పేశాడు. ఏమనంటే అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనం ధ్రువం పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. అంటే ఈ యొక్క సారం ఏమిటంటే ఈ పురాణాల సారం అంతా కూడా మనం ఎవరికైనా ఉపకారం చేస్తే అదే పుణ్యం, ఎవరినైనా పీడిస్తే అదే పాపం. అంటే పాప పుణ్యాలకి నిర్వచనం చెప్పేశాడండి. మనం ఇప్పుడు ఎక్కడో విజయవాడలో ఆ వరదలు వచ్చేసినాయి, వాళ్ళు ఆపదలో ఉన్నారు పాపం. వాళ్ళు కొంతమంది ఇల్లు కోల్పోయారు, కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, నిలవడానికి నీడ లేక, తినడానికి అన్నం లేక బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళకే మనం ఏదైనా కొంచెం ఆహార పదార్థాలు పట్టుకెళ్ళి ఇవ్వటం, లేకపోతే ఏదైనా వస్త్రాలు ఇవ్వటం, ఇది పుణ్యం అన్నమాట అండి. మనం గణపతి ఉత్సవాలు చేయడం ఇవన్నీ కూడా సంస్కృతి, ఇది మన సంస్కృతిలో భాగం ఇది. కానీ పుణ్యం అంటే ఏంటంటే ఎవడైతే కష్టంలో ఉన్నాడో, ఎవడు ఆపదలో ఉన్నాడో వాళ్ళకే సహాయం చేయడం పుణ్యం అన్నమాట అండి. అలాగే అనవసరంగా ఎవరిని కూడా వేధించకూడదు, పీడించకూడదు. పీడిస్తే అదే పాపం. అంచేత పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్పేసి ఆ యొక్క ఈ పురాణాల సారం. అటువంటి వ్యాస భగవానుడు పుట్టినటువంటి ఆ యొక్క వ్యాస పూర్ణిమని మనం జరుపుకున్నాం అన్నమాట అండి. ఆ విధంగా ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి, వ్యాస పూర్ణిమ రెండు పర్వదినాలు జరుపుకున్నాం. ఇక తరువాత శ్రావణ మాసం వచ్చేసింది. ఈ శ్రావణ మాసంలో మొట్టమొదట వచ్చేటటువంటి పర్వదినం వరలక్ష్మి వ్రతం. ఇందాక చెప్పుకున్నాం కదండి మనం, క్షీరసాగర మదనం జరిగిందని. ఆ సముద్ర మదనంలో మొట్టమొదట ఆలాహలం వచ్చింది, దాన్ని శివుడు తీసుకున్నాడు. అప్పుడు అక్కడి నుంచి మంచి జరుగుతూ మొదలుపెట్టింది. మొట్టమొదటి ఉచ్చైశ్రవం అనేటటువంటి ఒక గుర్రము, మేలుజాతి గుర్రము, ఆ తర్వాత ఐరావతం అనేటటువంటి ఒక అద్భుతమైన ఏనుగు, ఇలాగా ఇవన్నీ వచ్చి లక్ష్మీదేవి కూడా అప్పుడే వచ్చిందండి. ఈ సముద్రం నుంచి, పాల సముద్రం నుంచి ఆవిడ ఆవిర్భవించింది. అంచేతనే ఆవిడ్ని లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం అన్నారు. ఆవిడ పుట్టింది పాలసముద్రంలో. అంటే ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఎక్కడైతే స్వచ్ఛత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అనమాట అండి. అంచేతే ఈ భారతదేశం స్వచ్ఛంగా ఉండాలని మోడీ గారు పిలుపునిచ్చారు. స్వచ్ఛ భారత్గా ఉండాలి, ఎక్కడ కూడా అపరిశుభ్రత కానీ కాలుష్యం కానీ ఉండకుండా స్వచ్ఛంగా ఉంటే ఈ దేశం ఒక లక్ష్మీ నివాసంగా ఉంటుందని మన ప్రధానమంత్రి గారు కూడా వారు సంకల్పం చేశారు. అది యుగయుగాలుగా మన ధర్మంలో ఒక భాగం. అంచేత ఎక్కడైతే స్వచ్ఛత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఒక సినిమాలో ఒక పాట రాశాడండి కవి. ఒక సినిమాలో ఏమని అంటాడంటే ఆ కవి, ఆరనైదో తన.